హైదరాబాద్ శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తున్నాం కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి భార్య బిడ్డలను వనంగా పెట్టి మీరు ఓట్లేస్తే జాత లేదా శివయాత్ర అని ప్రజలను బ్లాక్మెయిల్ చేసి గెలిచిన వ్యక్తి మాట్లాడే మాటలకు అదేవిధంగా మానకోట ఉద్యమ ద్రోహి కౌశిక్ రెడ్డి ఉద్యమ నాయకుడు తెలంగాణ సాధకుడు పొన్నం ప్రభాకర్ అన్న పొన్నం ప్రభాకర్ అన్న పైన ఈ విధమైన వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మిస్టర్ కౌశిక్ రెడ్డి నువ్వు చేసే అరాచకాలు నువ్వు చేసే భూకబ్జాలు చేసే శాన్ మాఫియా దూరంలోనే బయట పెడతాం మా నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న విద్యార్థి దశ నుంచి ఉద్యమాల ద్వారా ఆనాడు ఎస్ఆర్ఎల్ కాలేజీలో అధ్యక్షుడి నుండి నేటి క్యాబినెట్ మినిస్టర్ ఎదిగి ఏదో నిన్న ముందా వచ్చి రాజకీయ కాదు ప్రజలలో మనమేక్యమై ప్రజా సమస్యలపై పోరాడి తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలను సైతం తెగించి జైలుకు పోయి వచ్చిన నాయకుడు పున్నం ప్రభాకర్ పున్నం ప్రభాకర్ అన్న పైన అనుచిత వ్యక్తం చేసినటువంటి కౌశిక్ రెడ్డి కబర్దార్ నువ్వు కరీంనగర్కి వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నావు నీకు కుక్కకు బిస్కెట్ వేసినట్టు కేసీఆర్ బిస్కెట్ వేసిన తీసుకొని ఒక బీసీ నాయకుడు ఏదైతే ఈడర్ రాయల్ ఉన్నాడో ఆయన మీద నిన్నుగోల్పిండు నువ్వు ఆ ద్రోహివి ఎవరు ద్రోహి చెప్పు కౌశిక్ రెడ్డి నీకు కుక్క బిస్కెట్ వేసినట్టు వేసింది కేసీఆర్ తెలంగాణ ఉద్యమ ద్రోహిని ఉద్యమ ద్రోహిలను ప్రోత్సహించింది కేసీఆర్ అదేవిధంగా పొందం ప్రభాకర్ అన్న కరీంనగర్ నుంచి పార్లమెంట్ ఎన్నికై ఆ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని హుజునాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే అక్కడి నుంచి పోటీ చేసేట్టు ఉస్నాబాద్ ప్రజలు అక్కడ తెలుసుకుంటారు ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడ్డ నాయకుడు కొంత ప్రభాకరణ కానీ నువ్వు ప్రజలను మోసం చేసి భార్యా బిడ్డలను పనంగా పెట్టి మేము చచ్చిపోతాం మా లేకపోతే అన్న మనిషివి నువ్వు నీకు ప్రభాకర్ అన్న జమీన్ ఆస్మాన్ పర తేడా ఉన్నది కౌశిక్ రెడ్డి నీ మాటలు ఎక్కకు తీసుకో నువ్వు కాంగ్రెస్ కు రావాలని ఎంత మంది నాయకుల ఇళ్ళ చుట్టూ తినావో మాకు తెలుసు కానీ నిన్ను తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు వ్యతిరేకిస్తే నువ్వు ఈ విధంగా పున్న ప్రభాకరాలను బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నావు అధికారులను మెయిల్ చేయాలని చూస్తున్నావు రాబోయే రోజుల్లో నువ్వు జైలు ఒక తప్పది నీపై ఇంక్వైరీ వచ్చి అన్న గురించి విధంగా కౌశిక్ రెడ్డి అని కాంగ్రెస్ పార్టీ ఆవేశం అని చెప్పిన నిజంగానే మా అన్న అభివృద్ధిలో ఆవేశం మా ప్రభాకర్ అన్న పార్లమెంట్ సభ్యుడిగా ఉండి ఇక్కడ ఆవేశంగా తీసుకొచ్చిన కరీంనగర్ టు తిరుపతి రైలు ఉన్నది ఆవేశంగా తీసుకొచ్చిన ఎఫ్ఎం రేడియో ఉంది ఆవేశంగా తీసుకొచ్చిన సైనిక్ స్కూల్ ఉంది ఆవేశంగా తీసుకొచ్చిన మాతా శిశు హాస్పిటల్ ఉంది అభివృద్ధిలో ఆవేశంగా ఉన్నాడు తెలంగాణ ఉద్యమంలో ఆవేశంగా పనిచేసాడు ఎస్ మా అన్న స్టార్ నువ్వు జీరో నువ్వు బ్లాక్ మెయిల్ మరొకసారి హెచ్చరిస్తున్నా కౌశిక్ రెడ్డి కబర్త